ఒక్క దక్షిణామూర్తి స్తోత్రం ఒక్కటే దక్షిణామూర్తి దర్శనం అంటే అంత గొప్పది ఆయన దర్శనం చేస్తే సరస్వతి కటాక్షం దగ్గర నుంచి లేనిదన్నది ఏదైనా ఆయన అంతటి పరబ్రహ్మం మీకేమివ్వలేదండి ఇంకా ఏ లౌకికమైన కోర్కెల దగ్గర నుంచి మోక్షం వరకు ఇవ్వగలడు కరతలామలకము చేతిలో ఉసిరిక మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతర్షిష్టా వసదృషిగణ ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత కరకళతిన్ముద్ర ఆనందూపం స్వాత్మా उदितमदनं दक्षिणामूर्तिमीडे वटविटपि समीपे भूमिभागे निषण्णं सकलमुनिजनानां ज्ञानदातारम् आरात् त्रिभुवनगुरुमीशम् दक्षिणामूर्तिदेवं जननमरणदुःखच्छेद दक्षं नमामि चित्रं वटतरोर्मूले वृद्धाः शिष्या गुरुर्युवा गुरोस्तु मौनं व्याख्यानम् शिष्यास्तु छिन्नसंशया निधये सर्वविद्यानाम भिषजे, भिषजे भवरोगिणाम भवरो गिनां गुरवे सर्वलोकानाम दक्षिणामूर्तये नमः ओम नमः శుద్ధ జనైకమూర్త నిర్మలాయ ప్రశాంతయ దక్షిణా నమ సదాశివసరంభా శంకరాచార్యమ్యమా అస్మదాచార్యపర్య వందే గురు విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గత పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతాత్ ప్రబోధసమే స్వాత్మానం తస్మై శ్రీగరుమూర్త నవ ఇదం శ్రీదక్షిణాూర్త బీజస్ంతరివా జగదిదం పునః మాయాకల్పితదేషకాళకల వైచిత్ర్య చిత్రీకృతం మాయవీవ విజృంభయ్యి మహాయోగీవయ స్వేచ్ఛ కస్మై శ్రీగరుమూర్త ఇదం श्रीदक्षिणामूर्तये यस्यैव स्फुरणम् भासते साक्षात्तत्त्वमसीति वेदवचसा यो बोधयत्याश्रितान् यः साक्षात्कुरुते యా సాక్షాత్కరణాత్ భవేన్న పునరావృత్తి భవాం భోనిధౌ తస్మై శ్రీ గురుమూర్తయే నమయిதம் శ్రీ దక్షిణామూర్తయే జ్ఞానా చిద్రగటో ఘటోదరస్థిత महादीपप्रभास्वरं ज्ञानं यस्य तु करणद्वारा बहिस्पन्दते जानामीति तमेव भान्त अनुभात्येतत् समस्तञ्जगत् తస్మై దేహం శ్రీగూర్తమీదక్షిణాపీంద్రియాణ్యలాం బుద్ధి శూన్యం విదు స్త్రీ బాళ అంధ జడ ఉపస్వహమితి భ్రాంతా భుర్జంవాదినః మాయాశక్తి విలాసకల్పిత మహా వ్యామోహ సంహారిణి తस्मै श्री गुरु मूर्त्ये नम अहुग्रस्तदिवाकरेन्दुसदृशो माया समाच्छादनात् सन्मात्रः करणोपसंहरणतो योऽभूत् सुषुक्तः पुमान् प्रागस्वाप्समिति प्रबोधसमये यप्रत्यभिज्ञायते तस्मै श्रीगुरुमूर्तये नम इदं श्रीदक्षिणामूर्तये बाल्यादिष्वपि जाग्रदादिषु तथा सर्वास्वस्थास्यपि व्यावृत्ता स्वनुवर्तमान महमित्यन्तः पुरन्तम् सदा प्रकटी करोति भजताम् यो भद्रया मुद्रया तस्मै श्रीगुरुमूर्तये न इदम् श्रीदक्षिणामूर्तये विश्वं पश्यति कार्यकारणतया सम्बन्धतः शिष्याचार्यतया तथैव भेदतः स्वप्ने जाग्रति वा य एष पुरुषो मायापरिभ्रामितः తస్మై శ్రీగురుమూర్తమీదక్షిణా భూరంభాంస్యనలో బరమహార్ నాథోహిమాం సుపుమాన్ ఇభాచరాచరాత్మకమిదం యూర్తకం న్యత్క విద్య పరస్మాత్ విభో తస్మై శ్రీగరుమూర్త ఇదం శ్రీదక్షిణా సర్వామితి స్ఫుీకృతమిదం యమాదముష్మిస్తేనావణత్మననాత్నా సర్వాత్మహావిభూతిసీశ్వరత్వ స్వ సి సర్వాత్మత్వమహావిభూతి సహితం స్వాధీశ్వరత్వం స్వత సిష్టమవ్యాహత ఇందులో ఏం అపనమ్మకం అక్కర్లేదు ఈ స్తోత్రాన్ని రోజు చదువుకున్న వాళ్ళకే అఖండమైన ఇతర విభూతులతో కలిపి ఆత్మ అనుభవంలోకి వచ్చి మళ్ళీ పుట్టవలసిన అవసరాన్ని పోగొట్టుకుంటారు అని శంకర భగవత్పాదులు మనకి అభయమిస్తూ చేసినటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం